నమస్కారం సార్ నా పేరు చీళ్ళ అంకమ్మ మాది మనుబోలు నేను శివకమ్మ భర్తని భార్య భార్యని నేను ఇట్లా మా ఆయన మళ్ళీ కోటేశ్వరి వద్ద దగ్గర అప్పు కొరకు తీసుకున్న మా అవసరాల కొరకు తీసుకున్నాం మూడు లక్షలు అది అసలు వడ్డీ అంతా కలిపి ఆరు లక్షలు కట్టాలన్నారు దాని ద్వారా మేము కెనరా బ్యాంకులో పదకొండు లక్షలు లోన్ పెట్టాము ఎస్బీఐలో తొమ్మిది లక్షల అరవై వేలు పెట్టాము లోను అది మాకు ఇవ్వలేదు వాళ్ళే తీసుకున్నారు తర్వాత అడిగితే మా మీద కేసు వేసారు సార్ ఇట్లాగా నేను నా పిల్ల వడ్డీ కూడా పది రూపాయలు వడ్డీ సార్ అడిగితే ఎట్లాగా మాట్లాడుతున్నారు సార్ తప్పుడుగా నేను నా పిల్లకల్ ఇప్పుడు మాకేం జీతం కూడా రావట్లేదు సార్ మాకు తెలియకుంటేనే అమౌంట్ అంతా డ్రా చేసుకున్నారు సార్ సిమ్ములు ఏటీఎంలు అన్ని అన్నీ తీసుకున్నారు సార్ వాళ్ళ దగ్గరే మళ్ళీ నేను తీసుకొని వస్తే మళ్ళీ నా భర్త కార్డు మళ్ళీ వాళ్ళు తెలియకుండా తీసుకున్నారు నేను డబ్బులు ఇవ్వద్దు అన్న కానీ నా బర్త్ కార్డు తీసుకున్నారు సార్ వాళ్ళు మళ్ళీ నా తెలియకుండానే నేను ఇంటికి వెళ్ళి తీసుకొని వచ్చాను సార్ అయినా మాకు తెలియకుండా మళ్ళీ నా బర్త్ కాడ వేరే సిమ్ము తీసుకొని వాళ్ళు ఏ విధంగా చేశారు సార్ మా కాడ ఇరవై లక్షలు కట్టించుకున్నారు నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్ నేను కేసు కొని పెట్టాను సార్ కేసులో ఈఫీఎఫ్ డబ్బులు కూడా లాగేశారు సార్ మావి పోలీసులు ఏమంటున్నారంటే ఫస్ట్ మేము మాట్లాడాము విచారించి అన్నీ చేసాము చీటింగ్ కేసు పెట్టమని చెప్పారు సార్ మళ్ళీ ఆ తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ మీదే తప్పు వాళ్ళు కొద్దిసేపు అట్లాగే అక్కడే ఉన్నారు సార్ మళ్ళీ కొద్దిసేపు తర్వాత వచ్చిన తర్వాత మీరే సాక్ష్యాలు లేవు అవి లేవు ఈ లేవు మీరే పది రూపాయలు ఎక్కడ తీసుకున్నారు ఎంతకైనా ఇరవై కాదు పది కాదు మీ అవసరం కోసం మీరు తీసుకున్నారు కట్టాల్సిందే కదా కట్టారు దాని గురించి ఇప్పుడు ఎందుకు అని అడుగుతున్నారు సార్ వాళ్ళు చెప్తున్నారు సార్ నాకు నా పిల్లలు నాకు చిన్నపిల్లకాయలు ఇద్దరు ఉన్నారు సార్ మా దగ్గర ఇంత డబ్బులు తీసుకున్నారు మాకు న్యాయం చేసేటట్టు మీరే చేయాలి సార్ నాకు ఇద్దరు పిల్లలు నేను బయటకు పోయి పని చేయాలి సార్ రెండు వేల ఇరవై మూడు నుంచి చేతి మేము రావటం లేదు నాలుగు వేల ఆరు వందలు వస్తుంది సార్ నాకు ఇద్దరు పిల్లకాయలు నేను ఎక్కడ పని పోయినా ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది దాకా ఉండాలా ఆల్రెడీ చేశాను సార్ నేను ఒక సంవత్సరం దాకా తర్వాత నా పాపని మా అమ్మ దగ్గర వదిలిపెట్టి వచ్చిన నేను పోయినప్పుడు ఏడస్తానే ఉంది నేను వచ్చేస్తానమ్మ నేను వచ్చేస్తానని కానీ అప్పటికి నాకు ఇంకా తీసుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది తీసుకొని వచ్చి ఇంటికాడ పెట్టుకున్నప్పటి నుంచి నేను పనికి కూడా పోలేక వాళ్ళ కాడే ఉంటున్నాను సార్ నేను ఎక్కడికి వెళ్ళిన టైం నాకు సరిపోవటం లేదు వాళ్ళిద్దరం చూసుకొని నేను పనికి పోయి వచ్చి నేను ఇంట్లో అన్ని సర్దుకొని చేసుకోవాలి సార్ మాకు వచ్చే జీతం కూడా మాకు సరిపోవటం లేదు నా భర్త ఒక రావా కొంచెం డ్రింకాలు పట్టు ఉండటం వల్ల వాళ్ళు ఇది వాడుకొని ఇది ఇదంతా చేశారు సార్ అందరికీ నమస్కారం నా పేరు ఏదురు వెంకటకృష్ణ నేను విద్యాశాఖలో చిరుద్యోగిని నా అవసరాల నిమిత్తం మా ఆఫీస్లోనే పనిచేసే వేరే వ్యక్తి ఉద్యోగ మల్లి కోటేశ్వరరావు అనే వ్యక్తి కాడ మా అమ్మకి బాగాలేదని రెండు లక్షలు అప్పుగా తీసుకున్నాను ఆ అవసరం బట్టి నా దగ్గర పది చెక్కులు ప్రామిసరీ నోట్లు అవి అంతే అవి చెక్కులు ఒక పది ప్రామసరీ నోట్లు ఒక రెండు ఖాళీ దస్తావేజులు అన్నీ నా దగ్గర రాపిచ్చుకున్నాడు సరే నేను ఇంక మా అమ్మ అవసర హాస్పిటల్లో ఉండింది ఇంకా ఇస్తేనే అవి పెడితేనే డబ్బులు ఇస్తాను అనేటప్పటికి నేను తెలియక పెట్టేశాను ఇప్పుడు ఏంటంటే నా నా మీదే లోన్లు తీసుకుంటా నా జీతం ఏటీఎం అన్నీ అతని కాడే పెట్టేసుకున్నాడు చెక్కుల మీద లోన్ పెట్టేదని చెప్పి లోన్ అని చెప్పి ఆ చెక్కుల్ని మొత్తం నా ఒకటి కాకుండా పది తీసుకున్నాడు సరే ఇంక నా వల్ల మా అమ్మ బతికించుకోలే తాపత్రంతో నేను తెలియక పెట్టేశాను సంతకాలన్నీ ఇప్పుడు ఏంటంటే నేను ఆ రెండు లక్షలు నేను కడతానంటే కాదు నువ్వు పది లక్షలు ఇవ్వాలి అని చెప్పి నా మీదే కోర్టు కేసులు వేస్తా ఉన్నాడు అదేంటంటే నేను లేనప్పుడు ఇంటికాడికి వెళ్ళి అమ్మ మీద అమ్మని భార్యని మా చెల్లిని ఎట్టంటే లంజా గింజ అంటా మాట్లాడతా మాటకు వస్తే కుల దృష్టిని పెడుతున్నాడు వాళ్ళు నాకు ఉద్దాకి ఇచ్చాను డబ్బులు నేను అని చెప్పి నా భార్య అయితే నన్ను వదిలేసి మా అత్త మా వాళ్ళు ఇట్లా వాళ్ళు రౌడీలు అందరూ తీసుకొస్తామనేటప్పటికి భయపడి వాళ్ళు మా వాళ్ళ అమ్మగారింటికి తీసుకొని వెళ్ళిపోయారు మా భార్యని కూడా మా అమ్మ చూస్తే బాగాలేని ఆఫీస్ మీదకు వచ్చి రావిలు చేస్తున్నాడు ఎట్టైనా మీరే ప్రభుత్వ ఉద్యోగం లేద్యోగ ప్రభుత్వమే మా మమ్మల్ని మా లాంటి నా లాంటి వాళ్ళు పది పదిహేను మంది ఉన్నారు వాళ్ళు కూడా వచ్చింటే బాగుండి రాల ఈరోజు తర్వాత అయినా నా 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 బాధను చూసైనా వాళ్ళు కూడా ఇట్లా అందరు ముందుకొస్తే అలాంటి చేడ నాశనం చేసే విధంగా చూడండి మీ మీడియా కూడా నమస్కారం మీరు నా దగ్గర ఇప్పటికే పది లక్షలు తీసేసుకో నా నేను ఉద్యోగంలో చేరిన ఆరు నెలల నుంచి ఈ రోజుకి నేను జీతం తీసుకునిందే లేదు ఒక్క రూపాయి కూడా జీ ఓడి తీసుకొని నాకు రెండు రూ పది వెయ్యి రూపాయలు రెండు వేల ఉన్నాడు నాకు ఏటీఎం నా ఏటీఎం నా పాస్బుక్ అన్నీ ఓడికాడే ఉన్నాయి అంతేకాదు సార్ ఇంక తెలియకుండానే తీసేసుకున్నాడు ఏటీఎం డ్రా చేసేసుకుంటున్నాడు అందరికీ నమస్కారం నా పేరు చిల్లా శివకుమార్ నేను విద్యోత్సాఖలో వాచ్మెన్గా పనిచేస్తున్నాను గూడూ డివిజన్ టీఆర్ఓలో మళ్ళీ కోటేశ్వరరావు దగ్గర మూడు లక్షలు అప్పుగా తీసుకున్నాను దానికి వడ్డీ మొత్తం ఆరు లక్షలు అయింది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి